దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థన పూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని, కనిపెడుతూ ఉన్నారని నమ్ముచి ఉన్నాను. ఈరోజు ఎంతమంది ఉదయం లేవంగానే ప్రార్థన చేశారు? ప్రభుత్వ సమయాన్ని గడిపారా? ప్రభు స్వరాన్ని మీరు విన్నారా? దేవునితో సహవాసం చేయండి. ఉదయం లేవగానే చాలా పనులు మనకు ఉంటాయి. కానీ ఎన్ని పనులు ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా ఈ దినాన్ని ఇచ్చినటువంటి దేవునితో మీ సమయాన్ని గడపండి. ఆయనతో ప్రారంభం చేయండి. ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదిస్తాడు. ఈరోజు ఏ విషయాల కొరకైతే మనం ప్రార్థన చేస్తున్నామో, ఎదురు చూస్తున్నామో, ఆ విషయాలలో దేవుడు తన యొక్క సహాయమును, తన కృపను మనకు అనుగ్రహిస్తాడు. మీరందరూ కూడా ఈ యొక్క వాగ్దానముల ద్వారా దీవించబడుతూ ఉన్నారని, అనేకమైన మేలులు పొందుకుంటూ ఉన్నారని నమ్ముచి ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు కూడా ఈ వాగ్దానమును విశ్వాసంతో పొందుకోండి. ఈ యొక్క అనుదిన ధ్యానములను ఇంకా అనేక మందికి మీరు షేర్ చేయండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పరిచర్యల కొరకు ప్రార్థన చేయండి. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానమును ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈరోజు ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, దర్శించండి, మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనిచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము మూడవ వచనమును చదువుకుందాం. దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నారు, దావీదునకు నేను ఏ కృపనైతే నేను చూపించానో, ఏ కృపనైతే నేను దావీదుకు అనుగ్రహించున్నానో, అదే కృపను ఈరోజు నేను మీకు చూపించబోతూ ఉన్నాను. ఆ కృపను మీకు అనుగ్రహించబోతూ ఉన్నానని దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుని కృప మనకు తోడుగా ఉంటే ఈ లోకంలో అనేకమైనటువంటి గొప్ప కార్యాలను మనం పొందుకుంటాం. దేవుని కృప మనకు తోడుగా ఉంటే ఈ లోకంలో ఏది ఉన్నా ఏది లేకపోయినా పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి విషయాలలో కూడా మనలను నడిపించేవాడుగా, సహాయం చేసేవాడుగా, తన యొక్క కృపలో భద్రపరిచేవాడుగా ఆయన ఉంటాడు.
పౌలుతో కూడా దేవుడు అంటూ ఉన్నారు, పౌలు నా కృప నీకు చాలు. పౌలు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, నాకున్నటువంటి ముళ్ళును తొలగించు, నాకున్నటువంటి ఈ బాధను కష్టమును తొలగించు, ఈ ఇబ్బందిని తొలగించు అని పౌలు ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు అంటూ ఉన్నాడు, కష్టాన్ని, బాధను, ముళ్ళును తీయను, కానీ నీకు తోడుగా ఉంటాను. నా కృప నీకు తోడుగా ఉంటుంది. దేవుని కృప తోడుగా ఉంటే కష్టాన్ని, బాధలను, ఇబ్బందులను తట్టుకునే శక్తిని దేవుడు మనకిస్తాడు. ఆ ఓపికను దేవుడిస్తాడు. సహనమును దేవుడు మనకిస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క కృపను దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఈరోజు చాలామంది ఈ దినాన్ని చూడలేక గతించిపోయారు. ఈరోజు మనము సజీవముగా ఆయన సన్నిధానంలో చేరి ఈ వాగ్దానము పొందుకోవడానికి దేవుడు సహాయం చేశారు, కృపను అనుగ్రహించి ఉన్నారు. ఈ కృపను మనం శాశ్వతముగా పొందుకోవాలి అంటే, దేవుడు నిత్యము మనకు తోడుగా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఆ పైభాగంలో దేవుడు అంటూ ఉన్నాడు, చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. దేవుడు అంటూ ఉన్నాడు, మీరు నా యొద్దకు రండి, నా మాట మీరు వినండి. మనం ఆయన దగ్గరకు వచ్చినప్పుడు, ఆయన మాట విన్నప్పుడు దావీదునకు చూపించినటువంటి శాశ్వత కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దావీదు జీవితంలో దేవుని దగ్గరకు వచ్చే అనుభవాన్ని ఆయన కలిగి ఉన్నాడు. దావీదు అంటాడు, దేవా వేకువనే నేను నిన్ను వెతుకుతును అని దావీదు తెలియజేస్తాడు. ఉదయాన్నే వేకువనే దేవుణ్ణి వెతికే అనుభవాన్ని, దేవుని దగ్గరకు వచ్చే అనుభవాన్ని దావీదు కలిగి ఉన్నాడు. అందుకే ఒక దీన స్థితిలో ఉన్నటువంటి దావీదును, ఒక గొర్రెల కాపరిగా ఉన్నటువంటి దావీదును దేవుడు ఆశీర్వదించి తన కృపను అనుగ్రహించి ఒక సామాన్యమైన కుటుంబంలోంచి వచ్చినటువంటి ఒక వ్యక్తిని దేవుడు ఉన్నతమైన స్థానంలో ఉంచాడు. దేవుని కృప. దానికి దావీదు ఏం చేశాడో తెలుసా? దేవుని దగ్గరకు వచ్చాడు, ప్రార్థన చేసేవాడు, దేవుని స్తుతించేవాడు, దేవుణ్ణి మహిమపరిచేవాడు. ఈరోజు మనం కూడా ప్రభు దగ్గరకు రాగలిగితే, ప్రభుకు దగ్గరగా ఉండగలిగితే, ప్రభుతో సహవాసం చేయగలిగితే, దావీదులాగా ఉదయకాలమున వేకువని దేవుని వెతికినప్పుడు దావీదుకు ఏ కృప అయితే దేవుడు అనుగ్రహించాడు, చూపించాడు, అదే కృపను దేవుడు మనకు ఈరోజు ఇవ్వగలడు. అదే కృపను దేవుడు మనకు అనుగ్రహించగలడు. ఈరోజు ఆయన దగ్గరకు రావాలి.
నీ కష్టంలో, నీ బాధలో, నీ ఇబ్బందుల్లో మనుషుల దగ్గరకు వెళ్ళకు. ప్రభు దగ్గరకు వచ్చినట్లయితే శాశ్వతమైన కృపను ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ఆ కృప మనకు తోడుగా ఉంటే చాలు, దేవుడు అన్ని విషయాలలో మనల్ని నడిపించి సహాయం చేసి తన కృపను మనకు అనుగ్రహించి అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు చేస్తాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధాత్మదేవు మీకు వందనాలు. ఈ దినం అద్భుతమైన వాగ్దానమును మాకు ఇచ్చి ఉన్నారు ప్రభువా. దావీదునకు చూపించిన శాశ్వతమైన కృపను ఈరోజు మాకు చూపిస్తానని, మాకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేశాను. మీకు వందనాలు. ఈ లోకంలో నాయన మీ కృప మాకు తోడుగా ఉంటే చాలు. ఈరోజు ఎంతమంది అయితే వారి యొక్క ఉద్యోగాల కొరకు, కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు, వ్యాపారాల కొరకు ప్రార్థన చేస్తున్నారు, వారికి మీ కృపను అనుగ్రహించండి. ప్రత్యేకమైన దీవెనలు అనుగ్రహించి మీరు ఆశీర్వదించిన కృపలో భద్రపరచమని, సమాధానము సంతోషం అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.